Hello everyone, welcome to our channel. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ వ్లాగ్ అండి. పిల్లలిద్దరు స్కూల్ నుంచి వచ్చారు. వాళ్ళకి స్నాక్స్ పెట్టాను, తినుకుంటూ హోంవర్క్ చేస్తున్నారు. చిన్నామైతే ఇవాళ స్కూల్కి పోలేదండి, బాగా జ్వరం వచ్చింది, అలాగే దగ్గు కూడా వస్తుంది. వాళ్ళని రాసుకోమని చెప్పి నేనైతే ఇల్లు ఊడ్చుకున్నాను. ఆఫ్టర్నూన్ అయితే చిన్న పాపను చూసుకుంటూ స్టిచ్చింగ్ చేశాను కదా, ఈ చెత్త అదే. ఇల్లు ఊడ్చడం కంప్లీట్ అయ్యాక బయట ఇంకా ఇంటి బయట కూడా ఊడ్చేసుకున్నాను. దండం మీద బట్టలన్నీ తీసి బట్టలు కూడా మడత పెట్టుకుంటున్నానండి. మధ్య మధ్యలో మా పాప అయితే బాగా సతాయిస్తుంది, బాగా జలుబు చేసిందండి. బట్టలు మడత పెట్టి బాత్రూంలో ఇంకా గాబులో అన్నిట్లో నీళ్లు పట్టుకున్నాను. అంట్లు తోమి కడిగి అన్ని నీట్గా సర్దేసుకున్నానండి. పిల్లల ముగ్గురికైతే స్నానం చేయించాను. స్నానం చేయించి వాళ్ళకి బట్టలేసి వాళ్ళని రెడీ చేయడం పెద్ద పనండి నాకు. ఒక్కచోట కుదురుగా అసలు ఉండనే ఉండరు. వాళ్ళను హోంవర్క్ రాసుకోమని చెప్పి నాకు మా వారికి టీ అయితే పెట్టుకుంటున్నాను. అలాగే మా పాపకి జలుబు చేసి దగ్గొస్తుందని చెప్పాను కదా, తనకి పసుపు మిరియాలు కలిపిన పాలైతే రెడీ చేస్తున్నానండి. పాలు కొంచెం వేడి మీద తాగితేనే బాగుంటుంది, రిలీఫ్గా అనిపిస్తుంది. అందుకే నన్ను కొంచెం కొంచెంగా పోయమంటుంది. నేను కొన్ని కొన్ని పోస్తుంటే తను తాగుతుందండి. వీడియో తీస్తుంటే చూడండి ఎలా సిగ్గుపడుతుందో మా పాప. ఇక వాళ్ళ పని కంప్లీట్ చేసుకొని రైస్ ఒక పక్కన, ఎగ్స్ ఒక పక్కన పెట్టుకున్నానండి. కోడిగుడ్లు పులుసు పెడదామని ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. పెద్ద పాప అయితే హోంవర్క్ చేస్తుందండి. లాస్ట్ హోంవర్క్ అంట, నువ్వు చెప్పమ్మా నేను రాసుకుంటాను, స్పెల్లింగ్స్ చెప్పమని అడుగుతుంది. టెక్స్ట్ బుక్లోకి చూసి నోట్స్లోకి చూసి వాళ్ళ మెడలు ఎంత గుంజుతాయో కదండి. గవర్నమెంట్ స్కూల్స్లలోనేమో పిల్లలు లేరు, ప్రైవేట్ స్కూల్స్లలోనేమో హోంవర్క్ ఎక్కువగా ఉంటుంది. ఏం చేస్తాను చెప్పండి మరి, తప్పదుగా. రైస్ అను ఎగ్స్ ఉడకగానే గ్యాస్ అయితే అయిపోయిందండి కూర పొయ్యి మీద వేసేసరికి. ఇక చేసేదేం లేక పిల్లలకైతే లేట్ అవుతుందని పప్పు వేసి ఆ ఎగ్ వేసి అన్నం పెట్టేశాను. మా వారైతే వాకింగ్కి వెళ్ళొచ్చి నేను రైస్ కుక్కర్లో చేస్తానులే అని రైస్ కుక్కర్లో అయితే కర్రీ చేశారు. మేమైతే భోజనం చేసేసామండి. నేనైతే పడుకోవడానికి ఇంకా టైం ఉంది కదా అని బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇంటిని పిల్లల్ని చూసుకుంటూ టైం కొంచెమే దొరుకుతుంది కదండి మనకి, ఆ టైంని అయితే నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను. స్టిచ్చింగ్ చేసి ఏదో లక్షలు సంపాదిస్తున్నామని కాదు, కానీ వేడినీళ్లకు చన్నీళ్లు తోడైనట్టు కొంచెం సహాయంగా ఉంటుందని అంతే. చాలా సందర్భాల్లో నా మిషన్ అయితే నాకు అన్నం పెట్టిందండి. చిన్నపిల్లలు బయటికి వెళ్ళి పని చేద్దామంటే వాళ్ళని చూసుకునే వాళ్ళు ఉండరు. పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని చేసుకుంటూ ఇంకేదైనా పని చేయగలమా అంటే అందులో మిషన్ కూడా ఒకటండి. ఇది వచ్చేసి నా అభిప్రాయం మాత్రమేనండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అంటే మంచి మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను, మీ సపోర్ట్ ఉంటే. Bye friends.